భార‌త‌ర‌త్న అంబేద్క‌ర్ అంద‌రికీ ఆదర్శప్రాయులని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి కొనియాడారు. సామాజిక సమతా మహోత్సవంలో భాగంగా స్థానిక అంబేద్కర్ జంక్షన్ వద్దనున్న బాబాసాహెబ్ విగ్రహానికి శుక్రవారం పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా భారీ మానవ హారాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దేశంలోనే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని vijayawadaలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరిస్తున్న సందర్భంగా సామాజిక సమతా మహోత్సవాలను ఒక పండుగ వాతావరణంలో నిర్వహించడం జరుగుతోందని చెప్పారు. దీనిలో భాగంగా ప్రతి సచివాలయ పరిధిలో కూడా అంబేద్కర్కి నివాళులర్పించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. పది రోజుల నుంచే జిల్లా వ్యాప్తంగా సామాజిక సమతా మహోత్సవాలను నిర్వహించడం జరుగుతోందని, దీనిలో భాగంగా మానవ హారాలు, మ్యారథాన్ పరుగు, రక్తదాన కార్యక్రమాలను ఏర్పాటు చేశామని వివరించారు. భారత రాజ్యాంగ పితగా పిలువబడుతున్న అంబేద్కర్ మహనీయుడి ఆశయాలు, ఆదర్శాలు అందరికీ శిరోధార్యమని కలెక్టర్ పేర్కొన్నారు.
ఇవాళ జనవరి పంతొమ్మిదో తారీఖు vijayawadaలో స్మృతి వనంలో మనకి అంబేద్కర్ గారిది one twenty five feet height ఉన్న ఒక విగ్రహాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇవాళ దాన్ని ప్రారంభోత్సవం కార్యక్రమం జరగబోతుంది. ఈ కార్యక్రమం జరపడానికి అన్ని జిల్లాల్లో కూడా పండగ వాతావరణంలో సెలబ్రేట్ చేయాలనే ఉద్దేశంతో మన గత పది రోజుల నుంచి కూడా జిల్లాల్లో సచివాలయం లెవెల్ నుంచి జిల్లా స్థాయి వరకు కూడా వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ మనం ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్తున్నాము. సచివాలయం లెవెల్లో కూడా మనకి అక్కడ ఉన్న అంబేద్కర్ స్టాచ్యూస్కి పూలదండ వేయడము, అక్కడ ఈ అంబేద్కర్ గారి ఫోటోని ప్రతి సచివాలయంలో కూడా కొత్తగా డౌన్లోడ్ చేసి వాళ్ళకి నివాళులు అర్పించడము. ఇదే కాకుండా మనకి అక్కడ ఈ సోషల్ జస్టిస్, సామాజిక సమత సంకల్పం దాని మీద కూడా డిస్కషన్స్ జరిపి అక్కడికి వచ్చిన వాళ్ళ పార్టిసిపేషన్ కూడా మనం తీసుకున్నాము. ఇదే కాకుండా జిల్లా స్థాయిలో పెద్దగా మనము blood donation camps, human chain, marathon, తర్వాత డిస్ట్రిక్ట్ కాన్క్లేవ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు చాలా సుదినం. ఏ రోజు మంచి కార్యక్రమం జరిగితే ఆ రోజే సుదినం, ఆ రోజే సంతోషకరమైన రోజు. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఈ దేశంలో కల్లా అతి ఎత్తైన సుందరమైన విగ్రహాన్ని ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం ప్రతి భారతీయుడు గర్వించదగ్గ కార్యక్రమం అని చెప్పాలి. ఈరోజు ఈ భారతదేశం, ఈ సువిశాల భారతదేశం అన్ని రకాలుగా ముందంజలో వెళ్తూ ఎక్కడ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా పరిపాలన కొనసాగుతుంది అంటే ఆ రోజు స్వర్గీయ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ప్రభుత్వాలు నడుస్తున్నందున ఈ ప్రభుత్వాలన్నీ కూడా పరిపాలన కొనసాగిస్తూ కొనసాగించగలుగుతున్నాయని చెప్పాల్సి ఉంది. రానున్న రోజుల్ని దృష్టిలో పెట్టుకొని.